గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభం. చూసారా, భాగశః నైన్ థర్టీ, ప్రారంభ కాలం నైన్ ఫిఫ్టీ సెవెన్. ఆ సమయానికి చంద్రగ్రహణం ప్రారంభం అవుతూ స్టార్ట్ అవుతుంది. మధ్యకాలము అంటే రాత్రి లెవెన్ థర్టీ, పదకొండున్నర మధ్యకాలము గుర్తుంచుకోండి, మధ్యకాలం. అంత్యకాలము, అంత్యకాలము అంటే ఈరోజు రాత్రి ప్రారంభమవుతే తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమవుతే అంత్యకాలము రాత్రి మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి అంత్యము. మూడు గంటల ముప్పై ఒక్క నిమిషము ఈ గ్రహణం ఉంటుంది. గుర్తుంచుకోండి, మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఈ గ్రహణం ఉంటుంది. ఇందులో మనము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు తీసుకుందాం. ఇది గ్రహణ కాలం. ఈరోజు చంద్రగ్రహణం. ఇది జ్యో